హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజైతే మనం క్యాలీఫ్లవర్ పకోడీ ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తున్నాను. ఈ కాలీఫ్లవర్ పకోడీకి మనం కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, అదైతే కొద్దిగా మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని కొద్దిగా నీళ్ళు పెట్టుకొని కాలీఫ్లవర్ అనేది అందులో బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత దీన్ని అంతా కూడా ఆ నీళ్ళు సపరేట్ చేసినాక ఈ కాలీఫ్లవర్ని బియ్యం పిండి, శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, టేస్టింగ్ సాల్ట్ అవంతా వేసుకొని మిక్స్ చేసుకోండి. గ్యాస్ అనేది ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నూనె పెట్టుకున్నాం కదా, దీనికైతే చిన్న టెస్ట్ చేసాము నూనె అన్నది వేడిగా ఉందా లేదా అని. నూనె అన్నది వేడిగా ఉండడానికైతే నుంచి మనం టెస్ట్ చేస్తే ఏటి అవ్వదు. సో ఇప్పుడైతే మనం వేసేస్తున్నాం ఇందులోకి. చూడండి, ఈ విధంగా మనకి కడాయి ఎంత సరిపోద్ది అంత క్యాలీఫ్లవర్ అన్నిటిని కూడా వేసుకొని బాగా దీన్ని అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇది బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ అన్నది ఉండి మంచి నోటికి అన్నది రుచిగా ఉంటుంది. దీన్ని అయితే మనం దేనికైనా కాంబినేషన్గా అయితే పెట్టుకోవచ్చు. ఇదైతే అందరి ఇంట్లోనే సింపుల్గా ఈజీగా అయిపోతుంది కాబట్టి మనం ఇదైతే చేస్తున్నాము. చూడండి, ఈ విధంగా మీరైతే చేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ పకోడీ అనేది రోస్ట్గా అయితే ఉంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ఈ క్యాలీఫ్లవర్ అన్నిటిని కూడా ఈ కడాయికి ఎంత సరిపోతే అదంతా కూడా వేసుకోవాలి. మేమైతే నుంచి కడాయికి సరిపడంత వేసుకుంటున్నాము. ఇది చూడడానికి ఇటు పక్క ఫ్రై అయినట్టుంది కాబట్టి మనం ఒకసారి చిన్న స్టీల్ గంటతో అయితే మనం కలుపుకుందాము. వెనకాల పక్క అయితే కొద్దిగా ఫ్రై అయిపోయింది, తెలుస్తుంది ఫ్రెండ్స్ మనకి చూస్తేనే. సో మనం కలిపేసుకుందాం ఒకసారి. ఇదంతా కూడా మనం గ్యాస్ అనేది హైలో పెట్టుకొని అయితే చేసుకోవాలి. అస్సలు దీన్ని మాడనివ్వకుండా పర్ఫెక్ట్గా రోస్ట్ అయితే అవ్వనివ్వాలి. చూడండి, ఇప్పుడైతే మేము కలిపేసుకుంటున్నాం. ఇదైతే కొద్ది ఫ్రై అయితే అయిపోయింది. ఇటు పక్క మనం కలిపేసుకుంటున్నాము. చూడండి, ఇది కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి, మంచి రోస్ట్గా చేసుకోవాలి మనం. సాధారణంగా మనము ఈ కాలీఫ్లవర్ పకోడీలను అయితే మనం బయట తెచ్చుకుంటాము, లేకపోతే బయట స్ట్రీట్ ఫుడ్ దగ్గర తినేస్తాము. మన ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకుంటున్నాం అయిపోతుంది. సో ఇలాగే ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లోనే చేసుకోవడం అయితే మంచిది. చూడండి ఎంత బాగుందో, ఒక్కొక్క ముక్క కూర చాలా మంచి టేస్ట్ అనేది ఉంది కదా చూడడానికే. ఇప్పుడైతే దీన్ని మొత్తం కలిపేసుకొని మంచి రోస్ట్ అయితే మనం ఫ్రై అవ్వనిద్దాము. ఫ్రై అయిపోయింది కాబట్టి చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో చూడడానికి, చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే ఇది మనం స్టీల్ జాలిగంటలో అయితే తీసుకుందాము. ఇలా మీరు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. ఇది మాత్రం రోస్ట్ అవ్వాలి, మరి మెత్తగా ఉండకుండా రోస్ట్ అవుతున్న నుంచి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇది దేంట్లోకైనా నంచుకు పెట్టుకోవచ్చు. చివరికి పచ్చడి అన్నంతో కూడా ఇది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా మనం మొత్తం అంతా కూడా తీసుకోవాలి దీంట్లో.
ఇదంతా కూడా మేము తీసుకున్నాము. ఈ కాలీఫ్లవర్ చూస్తుంటేనే తినాలనిపించేస్తుంది. ఎంత బాగుందో కదా చూడడానికి. ఇప్పుడైతే ఇదంతా కూడా మనం ఇందులో వేసుకున్నాం కాబట్టి సర్వింగ్ ప్లేట్లో అయితే వేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కదా. ఈ విధంగా ఈ పకోడీ నన్ను చూడండి, వేడివేడిగా ఉండి చాలా బాగుంది కదా. ఇలా అయితే ఉండాలి, రోస్ట్ రోస్ట్ అయితే ఉన్నది కాబట్టి ఈ పకోడీని అయితే ఈ విధంగా చేసుకోండి. దీని కూడా మీ ఇంట్లోనే ఎలాంటి కాలీఫ్లవర్ పకోడీలను అయితే కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీగా ట్రై చేయండి. బాయ్.